హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన ఫామ్ నుంచి కొన్ని ఫ్రెష్ వెజిటేబుల్స్ తీసుకొచ్చారు. ఏమేమి తెచ్చారన్నది వీడియో చేద్దాం చూడండి. వచ్చేసేయండి. ఇగోండి ఎన్ని ఉన్నాయో చూడండి. ఇగోండి, ఇదొకటి, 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 ఇన్ని ఉన్నాయి. వీటిలో ఏమేమి ఉన్నాయనేది ఒక్కొక్కటి ఒకటి చూపిస్తాను మీకు. మన ఫామ్లో ఆర్గానిక్గా పండించుకున్నాయండి. ఓకేనా? ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి చూపిస్తా. తోటకూర, కొత్తిమీర చూడండి. మనం ఒక వన్ వీక్ ఊర్లో లేం కదా, ఊరికి వెళ్ళాం కాబట్టి ఇంకా ఎక్కువ పెరిగిపోయింది. కొత్తిమీర చూడండి ఎంత వచ్చిందో. మంచి నా నాటుది మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇంత కొత్తిమీర ఏం చేసుకుంటాం, పచ్చడి పెట్టుకుందాము. ఇదైతే తోటకూర అనమాట. ఓకేనా? ఇదిగోండి పాలకూర. అమ్మ ఇట్ట మా అమ్మ వాళ్ళు ఉల్టా పల్టా ఉల్టా పట్ట పట్టుకొని వచ్చారు మొత్తం.
నానబెట్టినమ్మా.
నానా సరే.
అది పంచదార,
ఇదిగోండి పాలకూర, పాలకూర, తోటకూర. ఏంటిది దీని పేరు మర్చిపోయి చెప్పండి తొందరగా.
కొత్తిమీర
కొత్తిమీర.
ఇంకా ఉంది కదా,
ఇంకా లేదు, ఇంకా కూరగాయలు ఉన్నాయి, కూరగాయలు చూపిద్దాం.
అదే పాలకూర
చాలా పాలకూర ఉంది.
అడుగులు బెండకాయ దూరం కొంచెం దూరం.
బెండకాయలు చూడండి. మనము వన్ వీక్లో ఏమి ఇంకా చాలా ముదిరిపోయినాయి అంట. మా మమ్మీ చాలా బాధపడుతుంది. ఒక దోసకాయ కూడా వచ్చింది దాంట్లో.
ఒకటి మూడు
ఇగోండి కొన్ని అంటే కొన్ని టమాటాలు వచ్చినాయి అనమాట. ఇగోండి వంకాయ ఇది ఒక్కటే పెద్దగా అయింది, అన్నీ ఈ సైజులో ఉన్నాయంట.
ఏం చేయాల? నిజంగా తాత, దేవుడి మీద ఒట్టు.
ఇంకొక నాలుగైదు రోజులు పోతే ఇంకొంచెం పెద్దగా అవుతాయి.
మళ్ళీ తీసుకోకపోతే ఎందుకు?
పచ్చిమిర్చి చూడండి ఎన్ని వచ్చినాయో, బాగున్నాయి కదా, ఇన్ని వచ్చినాయి పచ్చిమిర్చి.
తీసుకోరా మేము. నా పైన వచ్చినావు అనుకో.
సరే పప్పాయ చూడండి ఎంత స్వీట్గా ఉంటాయో తెలుసా అండి, చాలా చాలా బాగుంటాయి. చాలా వచ్చినాయి. ఏమ్మా బర్రెలు బర్రెలు. ఇదిగోండి పప్పాయ, ఇంకా చూపిస్తా ఉండండి, చాలా వచ్చినాయి.
బీరకాయలు
ఆగమా.
ఆహా ఫ్రెండ్స్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగోండి సొరకాయ ఒకటి, రెండు.
మరి
ఇంత చిన్న సొరకాయ వచ్చి మార్కెట్లో థర్టీ రూపీస్ అంట. మనం ఒక్క చెట్టు వేసుకుంటే ఎన్ని వచ్చినాయి చూడండి. ఇంకా ఉన్నాయంట అక్కడ. ఇక్కడ ఇదిగోండి,
నాగలి నలిగింది.
అవి కవర్లో కట్టేసరికి కొంచెం. బీరకాయలు చూడండి ఎన్ని వచ్చినాయో. ఈ చలికి అదే ఏమంటారు మంకురు పడుతుంది కదా, దానివల్ల ఇంకా సరిగ్గా ఈసారి ఎక్కువ అంత రాలేదు, కానీ వచ్చిన వరకు వచ్చినా బాగా వచ్చినాయి. ఇవన్నీ మనకే కమ్మంగా వండుకొని తినొచ్చు. కొంచెం కష్టపడ్డామంటే ఇన్ని రకాల కూరగాయలు అనమాట. ఇదిగోండి ఫైనల్గా బుడ్డ దోసకాయలు రెండు.
నువ్వు చూపించు.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈరోజు మన ఫామ్లో ఇంత హార్వెస్టింగ్ వచ్చిందనమాట. ఇన్ని కూరగాయలు ఇన్ని ఆకుకూరలు అయితే వచ్చాయి. ఇంతకు వీడియో ఎలా ఉంది, బాగుందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Thank you for watching అండి.